అయితే మా ఊరు పిల్లాడు మాకు చెప్తే మేము పెట్టామండి.
ఉమ్.
ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది.
ఆ.
అయితే దానికి నెలకు ఇంత పింఛన్ లెక్క ఇస్తానని వాళ్ళు అన్నారు.
ఎవరు ఎక్కడి నుంచి తీసుకొచ్చింది మీరు ఈ మొక్కలు?
ఈ మొక్కలు మా ఊరు పిల్లాడు ఇచ్చాడు, ఏది మన మా మన ఊళ్ళోకే.
ఆహా, ఆ.
అయితే ఆయన ఎక్కడి నుంచి తెచ్చిండంటే వేరే ఎక్కడి నుంచి తెచ్చినా మాకు తెలియదు.
అచ్చా.
మీరు రైతు బిడ్డలే కదా, వాడు ఎక్కడ తెస్తే మాకేంది పెడదామని ఆ ఉద్దేశంతో ఉద్దేశంతో మేము పెట్టాం.
ఆ. అవును. ఉమ్. ఆ. ఉమ్.
ఏ లక్షల లక్షలు కోట్లు వస్తాయని మేము అనుకున్నాం.
ఉమ్.
కానీ కొంత కొంత ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది సార్, ఒక్క రూపాయి లేదు, ఏం లేదు.
ఉమ్. ఇప్పుడు మొత్తం మీరు ఎన్ని మొక్కలు తెచ్చిపెట్టారు?
కొనుగోలు మొక్క పెట్టాం, దాంట్లోకెళ్ళి ఇప్పుడు పద్దెనిమిది ఉన్నాయి,
ఆ, దాంట్లో ఇప్పుడు ఎన్ని మీకు? పద్దెనిమిది మొక్కలు ఉన్నాయి. ఎన్ని సంవత్సరాలు అయింది మీరు?
ఇరవై రెండు సంవత్సరాలు.
ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఎవరన్నా వచ్చి దీన్ని కొ- కొంటాము, మరి ఇంత రేటు ఉంది పలానా దగ్గర, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలంటారు?
రేవంత్ రెడ్డి గారు, మేము రైతు బిడ్డల మీద అయ్యా ఈ ఎర్రచందనం చెట్లు పెట్టుకున్నాం, మా అందరినీ కాపాడాలి.